తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
అందరి చూపు మరికొన్ని గంటల్లో రానున్న బడ్జెట్ అంచనాల వైపే. నిర్మలమ్మ పద్దుల్లో ధరల్లో తగ్గేవేవి, పెరిగేవేవి, ఆదాయ పన్ను రేట్లు స్లాబుల్లో వచ్చే మార్పులేంటి, చేర్పులేంటి, విధానపరమైన నిర్ణయాలు ప్రాధాన్యాల్లో ఎలాంటి మార్పులు వస్తాయి, సామాన్య ప్రజల నుంచి మధ్యతరగతి వారి వరకు, సాధారణ ఉద్యోగుల నుంచి పరిశ్రమ వర్గాల వరకు అందరి చూపు ఫిబ్రవరి 1 వైపే. 2025కి నిర్మలమ్మ వేసే పద్దుతో కలిసొచ్చేది ఎవరికి, సవాళ్లుగా మారేదెవరికి? ఈసారి పార్లమెంట్లో ప్రవేశపెట్టే కేంద్ర బడ్జెట్ డేట్ ఎందుకు మారింది? డేట్తో పాటు టైం ఎందుకు మారింది? యావత్ దేశంపై ప్రభావం చూపించే కేంద్ర ఆర్థిక బడ్జెట్ని ఎందుకు మార్చారు? బ్రిటిష్ పాలనా కాలం నుంచి ఆనవాయితీగా వస్తున్న వీటిని ఎవరు మార్చారు, ఎలా మార్చారు? వరుసగా కేంద్ర ఆర్థిక మంత్రిగా 8వసారి బడ్జెట్ను ప్రవేశపెడుతున్న నిర్మలా సీతారామన్ కొత్త ముహూర్తాన్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు? ఫిబ్రవరి 1న ఉదయం 11 గంటలకు పార్లమెంట్లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ను ప్రవేశపెట్టబోతున్నారు. అయితే గతంలో కేంద్ర బడ్జెట్ను పార్లమెంట్లో సాయంత్రం 5 గంటలకు ప్రవేశపెట్టేవారు. కానీ ఆ సమయాన్ని ఉదయం 11 గంటలకు మార్చారు. అలాగే గతంలో ఫిబ్రవరి మాసం చివరి రోజున బడ్జెట్ను ప్రవేశపెట్టేవారు. కానీ దీనిని సైతం ఫిబ్రవరి 1వ తేదీకి మార్చారు. పార్లమెంట్లో కేంద్ర బడ్జెట్ను సాయంత్రం ప్రవేశపెట్టడం అనే ఆనవాయితీ కొన్ని దశాబ్దాలుగా కొనసాగుతోంది. అలా సాయంత్రం ఎందుకు బడ్జెట్ను ప్రవేశపెట్టేవారంటే భారత్ యునైటెడ్ కింగ్డమ్ మధ్య వర్తక వాణిజ్యం కొనసాగుతూ ఉండేది. యునైటెడ్ కింగ్డమ్ నుంచి భారత్ స్వాతంత్రం సంపాదించుకున్న సంగతి అందరికీ తెలిసిందే. అదీ కాక యునైటెడ్ కింగ్డమ్ భారతదేశాల మధ్య 5 గంటలు టైం వ్యత్యాసం ఉంటుంది. సాయంత్రం ప్రవేశపెడితే కాలమానం ప్రకారం లండన్లో ఉదయం అయ్యేది. దీంతో భారత్ బడ్జెట్ వల్ల తమకు కలిగే ప్రయోజనాలపై లండన్ చర్చించేది. ఇక వార్షిక బడ్జెట్ను ఫిబ్రవరి నెల లాస్ట్ వర్కింగ్ డే రోజు పార్లమెంటులో ప్రవేశపెట్టేవారు.
అప్పటి వరకు వస్తున్న ఈ ఆనవాయితీని 1999లో నాటి ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి నేతృత్వంలోని కేంద్ర సర్కార్ మార్చేసింది. అటల్ బిహారీ వాజ్పేయి కేబినెట్లో ఆర్థిక మంత్రిగా యశ్వంత్ సిన్హా 1998 నుంచి 2002 వరకు పనిచేశారు. ఆయన కేంద్ర ఆర్థిక బడ్జెట్ ఉదయం 11 గంటలకు పార్లమెంటుకు సమర్పించాలని సూచించారు. దీనివల్ల పార్లమెంట్లో డీప్ డిస్కషన్ జరుగుతోందని ఆయన చెప్పుకొచ్చారు. దీంతో 1999 ఫిబ్రవరి 27వ తేదీన యశ్వంత్ సిన్హా దేశంలో తొలిసారి ఉదయం 11 గంటలకు పార్లమెంటుకు బడ్జెట్ను సమర్పించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ రూల్ని అందరు కేంద్ర ఆర్థిక మంత్రులు క్రమం తప్పకుండా పాటిస్తూ వస్తున్నారు. 1999 నుంచి 2017 వరకు అంటే దాదాపు 20 ఏళ్ల పాటు ఫిబ్రవరి నెల లాస్ట్ వర్కింగ్ డే రోజు పార్లమెంట్లో బడ్జెట్ను ప్రవేశపెట్టేవారు. కానీ ఈ ఆనవాయితీని 2017లో మార్చారు. అప్పటి ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ పార్లమెంట్లో బడ్జెట్ ఫిబ్రవరి 1వ తేదీన సమర్పించాలన్నారు. దానికి కారణం ఫిబ్రవరి నెల లాస్ట్ వర్కింగ్ డే. ఈ క్రమంలో ఫిబ్రవరి 1వ తేదీన పార్లమెంటుకు ఆర్థిక బడ్జెట్ను సమర్పించాలని నిర్ణయించినట్లు ఆయన వివరించారు. అంతేకాదు, ఫిబ్రవరి నెల లాస్ట్ వర్కింగ్ డే బడ్జెట్ సమర్పిస్తే ఏప్రిల్ 1వ తేదీ నుంచి ప్రారంభమయ్యే కొత్త ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన విధి విధానాలను రూపొందించడానికి కేంద్రానికి తగినంత టైం లభించడం లేదని ఆయన వివరించారు. ఇక అదే ఏడాది రైల్వే బడ్జెట్ను సైతం ఆర్థిక బడ్జెట్లో విలీనం చేశారు. దీంట్లో దేశంలో 92 ఏళ్లుగా కొనసాగుతున్న రైల్వే బడ్జెట్కు ఫుల్ స్టాప్ పడినట్లయింది. అయితే బడ్జెట్ ప్రవేశపెట్టే తేదీ మార్పుపై వివాదం కూడా నెలకొంది. ఈ చర్యలను సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ కూడా దాఖలైంది. బడ్జెట్ను ముందు తేదీకి మార్చడం వల్ల రాష్ట్ర ఎన్నికలకు ముందు ఓటర్లను మభ్యపెట్టేందుకు ప్రభుత్వం వాగ్దానాలు చేయవచ్చని పిటిషన్ వాదించింది. కేంద్ర బడ్జెట్కు రాష్ట్రాలకు ఎలాంటి సంబంధం లేదని, రాష్ట్రాల ఎన్నికలు కేంద్రం పనితీరుకు ఆటంకం కలగదని పేర్కొంటూ పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఇది బడ్జెట్ డేట్ టైం వెనుకున్న అసలు కథ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.